హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం కోసం నా ప్రిపరేషన్స్ స్టార్ట్ అయ్యాయండి. లాస్ట్ వీక్ చేసుకోలేదు. ఇది అమ్మవారికి నేను ఏం తీసుకున్నాను శారీ అనేది నెక్స్ట్ చూసేద్దాం పదండి. ఇది నేను అమ్మవారి కోసం తీసుకున్న శారీ, మంచి లావెండర్ అండి. మధ్యలో ఇట్లా మీనాకారి బూటీ వచ్చింది, గ్రీన్ తోటి పికాక్స్. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, బ్లూ కంచి బార్డర్. ఇది పళ్ళు. మొత్తం విప్పట్లేదండి, టాజిల్స్ వేయించుకోవాలి ముందు అమ్మవారికి కట్టాక. నెక్స్ట్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది పైన బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. ఓవరాల్గా శారీ మొత్తం ఇంతే పికాక్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకో శారీ. ఈ శారీ మాత్రం నాకు మా డాడీ కొనిచ్చాడండి రాఖీ పౌర్ణమికి, ఫ్యాన్సీ సిల్క్. ఇది రాఖీ పౌర్ణమికి మా డాడీ కొనిచ్చింది, అదే మా తమ్ముడు. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. బాగా షైనీ ఉందండి శారీ మొత్తం. ఇలా పికాక్స్ ట్రీ అలా బూటా వచ్చింది. ఇది నా వరలక్ష్మి వ్రతం రాఖీ షాపింగ్ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.